ఈ కార్యక్రమము ఈ సంవత్సరం చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మహిళలు చాలా ముందరికి వచ్చి. పోయిన శ్రావణ మాసంలో అధిక వాయినాలనే కార్యక్రమం ప్రారంభం ఏ గడియలో చేసినామో అది కంటిన్యూ రెండు నెలలకు ఒకటి మూడు నెలలకు ఒకటి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ కింద నేను ఇంటికి వచ్చి ప్రసాదం ఇస్తే కూడా పైసలు లేని వాళ్ళు ఇప్పుడు వెయ్యిల వేలు రాస్తున్నారు. ఆఖరికి నాకే యాస్తుంది పనిచేసినాను. ఇప్పుడు ఒక ఐదారేళ్ల నుంచి చిట్టి సభ్యులతోటి గుడి మెయింటెనెన్స్ అవన్నీ కూడా కార్యక్రమం మంచిగా జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమము పైసలు ఇచ్చి కూర్చుంటే కాదు, తిరగాలి. ఇప్పుడు చెప్పిండ్రు చూడ, ఆర్డర్ తీసుకునే వాడు కావాలి, దాన్ని ఎంత టెన్షన్ ఉంటుంది. మేమైతే పైసలు ఇచ్చినాం చేతులుపుకుంటుంది, కానీ దాని టెన్షను, దాని కథ, దాన్ని తిరగడము, ఎన్ని మాటలు పోవాలి, ఎన్ని మాటలు, అదంతా చాలా శ్రమతో ఉంటుంది. ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది ఇంచుమించు గుడి కట్టి. ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్నటువంటి గిలగిల ఈ మహిళలొచ్చుడు ఎప్పుడు కూడా లేదు. ఎప్పుడు చేసినా ఒకటే రోజుతో సమాప్తం అయిపోయింది. వార్షికోత్సవం చేస్తుంటే అప్పుడు కొమరవెల్లి శంకరయ్య ఉండగా ఆయన నేను పట్టించుకొని బాగా చేద్దాం, అప్పుడు అన్నదానం పెడుతాం, తింటుంటే పోతుంది అంతే. ఇంత పూర్తి రోజు రావడము, వారానికి ఒకసారి పారాయణం అని ఇదంతా ఏం లేదు. పోయిన శ్రావణ మాసం మొదలుపెట్టినాం, మళ్ళీ శ్రావణ మాసంలో గాజుల పూజ అని, లక్ష పుష్పార్చన అని, దీపార్చన అని, ఇంకా శాకాంబరి శాకాంబరి మనకు అలవాటే లేదు మొత్తానికి. అటువంటిది మీరు ఎవరో అమ్మవారు సంకల్పించింది, అయినా బ్రహ్మాండంగా అందరూ పరిశాన్ అయిపోయిన కూరగాయలు ఎక్కడ తెచ్చింది, ఇవన్నీ ఈ ఎర్ర కాప్సికము, ఈ నల్ల కాప్సికము, ఈ పచ్చ కాప్సికము ఇవన్నీ ఎక్కడ తెచ్చిందని నాకు ఫోన్ చేశాడు కాబట్టి ఏమో వాళ్ళు ఎక్కడ తెచ్చిందో తెలియదు నాకు అని చెప్తున్నా. అదైతే అందరూ స్టేటస్ పెట్టుకున్నాం మా చుట్టాల కూడా ఆ ఫోటో ఆ రోజు. కనుక అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఇలాగే మీరు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ అమ్మవారి దీవెనలు పొందుకుంటూ ఇంకా ముందు ముందు అందరూ కూడా ఐక్యమత్యంతో ఈ గ్రూపు ఆ గ్రూపు అనేది భేదాలు పెట్టుకోకుండా దేవాలయంలో ఏ భేదం ఉండదు. మాకైతే ఏముండదు మా బ్రాహ్మణులకు. టీఆర్ఎస్ వచ్చినా, టీడీపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళకి శాల్వా కప్తాం, ప్రసాదం ఇస్తాం, తీర్థప్రసాదం ఇస్తాం. మీరు కూడా అదే పద్ధతిగా ఉండాలి. గుడి దాటినాక పార్టీ, గుడి లోపల పార్టీ లేదు, అందరు మనమే. అక్క చెల్లె వదిన భేదాభిప్రాయాలు అంతా సువాసినులు, అంతా ముత్తైదులే, అందరూ పసుపుట్టించుకోవాల్సిందే, చిన్న పెద్ద లేకుండా అందరూ కలగలుపుగా మాట్లాడుకోవాల్సిందే. కానీ ఈ భేదాభిప్రాయం పెట్టుకొని రాకపోవడము చేయకపోవడం ఇది మంచిది కాదు. దేవాలయానికి అందరూ కూడా రావాలి. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మీ మీద ఉంటుంది. మళ్ళీ కూడా ముప్పై తారీఖు ఏమో కార్యక్రమం వేరే పెడతామన్నారు, అది ఇంకా నాకు డిసైడ్ చేయలేదు. మళ్ళీ కూడా గ్రూప్లో పెడతారు, అందరూ కూడా పాల్గొనండి. ఇంత పొద్దున వర్షంతో అయితే కార్యక్రమం చేద్దామా క్యాన్సిల్ చేసుకుందామా అనే పరిస్థితి ఉండే. కాశీనాథ్ ఫోన్ చేస్తే పంతులు ఎంతమంది రాలని మనం ఇది చేద్దామన్నాడు. ఇదంతా వైపర్తో నీళ్ళు నూకేసి నేను లోపలికి వచ్చాను, మళ్ళీ నిండి.
అట్లా. కానీ ఈ కార్యక్రమానికి ఒక ఐదుగురు ముగ్గురు మీరు గ్రూప్ వేసుకొని ముందు రావాలమ్మా, ఇట్లా సమయానికి వస్తే కాదు. ఈ చీరలు చింగులు పోసుడికే మాకు రెండు మూడు గంటలు వచ్చి చేయకుంచింది. ఇంకోటి సగం పోసే వరకు సగం ఊసిపోతుంది. ఇవి కాటన్ కాదా, ఇవి పుట్టినే ఊసిపోతుంటే చాలా ఇబ్బంది అయింది. పాపం బచ్చు వాళ్ళు కాశీనాథ్ వీళ్ళు అందరు కలిసి చేసుట్లా ఇంత అయింది. జై వాసవి.
నేను ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవైన గజ్వేల్లో శ్రీ వాసవి మాత అంటే రామాలయంలో శ్రీ వాసవి మాత ఆలయంలో ఈ వీడియో తీశాను అనమాట.
ఒక రోజంతా సిటీలో చీరలకే తిరిగాము మేము. ఫస్ట్ అతను ఆయన ఆర్డర్ తీసుకోలేదు, అందరు అమౌంట్ తీసుకున్నాము. అందరికి ఏం చెప్పాలి, ఒక రోజంతా తిండి లేదు ఏం లేదు. పొద్దున పోయినామంటే సాయంత్రం దాకా షాప్లే తిరిగినాము. తిరిగి ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళతో రిక్వెస్ట్ చేయించి ఇంకా పది రూపాయలు తక్కువ వచ్చాయి. తిరిగి షాపులన్నీ తిరిగి పది రూపాయలు తక్కువ చేసుకొని మనం అమ్మవారి కృపతో ఈ మంగళహారతి తెచ్చాము. ఈ రోజు కూడా మా మగవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇక్కడనే పొద్దున్న నుండి ఈ చీరలతోని కట్టించుడుకు పంతులతో పాటు ఉన్నారు. నేను టైంకి ఎందుకు వచ్చినా అంటే మా అత మా ఆయన కూడా ఇక్కడనే ఉన్నాడు మొత్తం. ఇది అమ్మవారి దయనే, అమ్మవారి కృపనే మనల్ని పుణ్యకార్యాలు చేపిస్తుంది. కాకపోతే అందరూ సహకరించాలి. పంతులు అయ్యగారు చెప్పినట్టుగా అందరు ఐకమత్యంగా ఉండాలి. అట్లా ఉంటే అందరికీ సంతోషము. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి మనం ఏ కార్యక్రమాలు చేసుకోలేదు. ఐదారు సంవత్సరాల నుండి పనులు చేసినా కూడా స్త్రీలు మాత్రం ఎక్కువగా రాలేదు. మనం నలభై నలభై ఒక్క రోజు పారాయణం ఫస్ట్ పెట్టాము, అప్పుడు వచ్చాము. తర్వాత మన మహిళా విభాగంలో నలభై ఒక్క రోజు మళ్ళీ పెట్టాము, మళ్ళీ నెల నెల పారాయణం పెడుతున్నాము. అయ్యగారు అన్నట్టుగా ఈ సంవత్సరం నుండే మనం మంచిగా చేసుకుంటున్నాము. కాబట్టి కోమట్లలో ఐక్యమత్యం ఉండదు అనేది నానుడి. కాకపోతే అది పోగొట్టి అందరం కలిసి ఇంకా కార్యక్రమాలు మంచిగా మన మహిళా విభాగం ఒకటే గ్రూపు, మహిళలందరూ ఒక్కటే. మరి ఇక్కడ చిట్టి సభ్యుల భోజనము అని కూడా వస్తుంది అప్పుడప్పుడు. చిట్టి సభ్యుల్లో ఎవ్వరూ లేరు. మహిళా విభాగంలో ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళ భర్తలే ఉన్నారు. మరి భార్యలను పారాయణం చేస్తే భర్తలు భోజనం పెడుతున్నారు అంతే, ఇంకేం లేదు. అందరూ ఇక్కడ మా ఆయన ఉన్నాడు, కాశన్న ఉన్నాడు, రమక్క భర్త, ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉమేష్ అన్న అందరు ఉన్నారు చిట్టి సభ్యులు. వాళ్ళ భార్యలం మహిళా విభాగంలో ఉన్నాము, అంతే తేడా. కాకపోతే మన మహిళలం చేయడం కష్టం. మేము అసలు ఈ కార్యక్రమం ఎవరో ఒకరు ముందుండ ముందుంటేనే కార్యక్రమం జరుగుతుంది. మేము కూడా ముందుంటాము అని అనుకోలేదు. మామూలుగా భక్తితో ప్రేమతో అమ్మవారి పారాయణానికి వచ్చాము. ఇక్కడ రెండు సంవత్సరాల నుండి ఎవ్వరు తీసుకోమన్నా కూడా ఏ పదవులు తీసుకోవడం లేదు. మహిళా విభాగం వెనుకబడుతుంది, జగదేవ్పూర్లో ఉంది, ఈ యొక్క మహిళా విభాగం అనేది జిల్ దిలా ఇక్కడ హుస్నాబాద్లో ఉంది, మళ్ళీ అలాగే కుక్నూర్పల్లిలో చిన్న చిన్న గ్రామాలలో ఉంది. మరి ఇంత పెద్ద పట్టణము ఎంతమందినన్నా కూడా ఎవ్వరు ఏ మహిళలు కూడా ముందుకు రావడం లేదు, కార్యక్రమాన్ని నిర్వహించడం లేదు అని చాలాసార్లు అన్నారు. అలాగే ఇక్కడ ఒక నెలపారాయణం ఇట్లాగే జరుగుతూ ఉంటే దౌలతాబాద్ వాళ్ళు, అలాగే కుక్నూరిపల్లి వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, వాళ్ళ అధ్యక్షులు, సెక్రటరీలు కొంతమంది వచ్చారు. వాళ్ళు చాలాసార్లు మనల్ని రిక్వెస్ట్ చేశారు, మీరు కార్యక్రమాన్ని నిర్వహించారు, దీనికి ఏం పెద్ద బాధ లేదు, ఇలాగే పారాయణం చేసుకుంటూ పోతే సరిపోతుంది, మీరు ముందుండండి, ముందుంటుంటే కార్యక్రమం జరుగుతుంది అని వాళ్ళ రిక్వెస్ట్తో, వాళ్ళ ప్రే వాళ్ళు ప్రేమతోనే అన్నారు మనం కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి అని. వాళ్ళ ప్రేమతో మనం ముందుకు రావడం జరిగింది. కానీ మనం పారాయణం కోసమే వచ్చాము, ముందుండాలి, ఏదో చేయాలని కాదు. కాకపోతే మనం ఒక గ్రూప్గా తయారయ్యాము. ఇప్పుడు వంద ఒక రెండు వందల అరవై నాలుగు మంది ఉన్నారు మన మహిళా విభాగంలో. అందులో ఒక వంద మంది మన ఒక సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చారు. ఇంకా ఈ సంఖ్య పెరగాలి, ఇంకా ముందు ముందు మనం ఇంకా భక్తి కార్యాలు, ఆధ్యాత్మిక కార్యాలు, సామాజిక సేవలు చేసుకోవాలి. ఆ శక్తి అమ్మవారు మనకు ప్రసాదించాలి. మరి అందరూ దీనికి సహకరించాలని వేడుకుంటూ ఉన్నాను. జై వాసవి.
జై జై వాసవి.